అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ వరిగొండ వేంచేసి ఉన్న శ్రీ బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం నందు భూముల వేలంపాట్లు జరుపుటకు రాగా సదరు వేలంపాట్లలో హెచ్చుపా హెచ్చుపాట పాడుటకు ఎవరు రాన ముందుకు రానందున పాటలు వాయిదా వేయడం జరిగి జరిగినదని తెలియపరుచుకున్నాను.
నిన్న కూడా ఒక లెటర్ మీరే మీ ఎండోమెంట్ తరఫున ఒక లెటర్ తయారు చేయండి, దాని మీద సంతకం పెట్టండి.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ వరిగొండ వేంచేసి ఉన్న శ్రీ బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం నందు భూముల వేలంపాట్లు జరుపుటకు రాగా సదరు వేలంపాట్లలో హెచ్చుపా హెచ్చుపాట పాడుటకు ఎవరు రాన ముందుకు రానందున పాటలు వాయిదా వేయడం జరిగి జరిగినదని తెలియపరుచుకున్నాను.
అవన్నీ చేయాలంటే ఈ దేవాలయ దేవాలయానికి శాశ్వత ధర్మకర్తలు ఎవరు అంటున్నారు? ఉంది. వాళ్ళు కాదని సహకరిస్తాం, డబ్బుగా సహకరిస్తాం, మనిషి పరంగా సహకరిస్తాం, ఎక్కడికి రమ్మన్నా వస్తాం. ఇప్పుడు బాబాయ్ ఏంటంటే పొలిటికల్గా చేయగలరు, దాంట్లో ఎంత ఎంత పర్సెంటేజ్ వీళ్ళు భరించగలరో ఒకసారి కమిట్మెంట్ గమ్మనండి.
తిరిగాను కదా, వద్దు నాయన చేయలేనని చెప్పింది.
వద్దని మేము చెప్పాం కదా, మేము కాదని చెప్పాము.
నిన్ను ఆ ఈశ్వరుడు చేయించేదానికి వచ్చాడు బాబాయ్.
మేము ఎట్ట ఒప్పుకుంటాం? మాకు మాకు మనుషులు కాదా?
ఇరవైలోనే నేను జాబ్ చేసుకుంటాను, లేకపోతే ఆయన ఉండగా నేను చేసుకో.
మేము మనుషులు కాదా?
అప్పుడేం చెప్పారు మీరు? మీరు ఎట్టైనా చేసుకో, మీ అయ్యవారిని మీరు కూడా అయ్యవారు కూడా.
బ్యాంకులోనే వేస్తాం, ఏం పోద్దే, దాన్ని నీ దగ్గర పెట్టుకో, తెచ్చుకొచ్చి ఇచ్చేస్తాం, ఏ ఇబ్బంది ఏముంది?
పాట పాడాలి కదా, పాట పాడితే కదా డబ్బులు వస్తాయా?
ముందు రఫ్గా మా పాతలు మాతోనే నీ కాడ కట్టేస్తాం, తర్వాత చెయ్యి, ఏమవుద్దా?
పోటీలు ఉన్నారు, పోటీలు పాటలు వస్తారు.
ఇప్పుడు దీని ఎస్టిమేషను మూడున్నర కోటి వేశారు. మూడున్నర కోటి వేయించిన ఆల్రెడీ వెంకటేశ్వరుని కాంట్రాక్ట్.